Hello everyone, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందుకి రావడం జరిగింది. వాటికి గల రీజన్ ఏంటంటే, మీరందరూ తమ్నైల్ చూసే ఉంటారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉందో, ఇందులో గ్రూప్ 2 ఎగ్జామ్కి సంబంధించినటువంటి గ్రూప్ 2 నోటిఫికేషన్లో రోస్టర్ మిస్టేక్స్ సంబంధించినటువంటి కేసు ఏదైతే ఉందో అది ఫైనల్గా ఈరోజైతే మాత్రం ఒక కొలిక్కి వచ్చి రావడం అనేది జరిగింది. ఓకే, అయితే వీటిలో మెయిన్ ఉద్దేశం ఏంటి అని అంటే, ఇక్కడ ఫైనల్గా ఏం జరిగింది అని అంటే, ఏవైతే కేసెస్ అయితే వేశారో రోస్టర్ మిస్టేక్స్ పైన 2023 నోటిఫికేషన్లో ఏదైతే రోస్టర్ మిస్టేక్ ఉందని పలువురు న్యాయస్థానాలకు వెళ్ళారో వారందరి కూడా వాళ్ళందరూ వేసిన పిటిషన్స్ని ఈరోజు మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, I mean అత్యుత్తమ ధర్మాసనం ఏదైతే ఉంటుందో హైకోర్టు, ఇక్కడ ఏది రిజర్వేషన్కి సంబంధించినటువంటి ఈ యొక్క అన్ని కేసుల్ని కూడా కొట్టివేయడం అయితే జరిగిందండి. అయితే తదుపరి ఏం చేయనున్నారు అని అంటే, ఇక్కడ ఇప్పుడు ఉండేటటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ నోటిఫికేషన్ అన్నిటికీ కూడా ఓకే, వీరు 900 కంటే అబోవ్ 905 పోస్ట్స్ ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా ఇక్కడ as early as possible postings ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అండ్ పోస్టింగ్స్ కూడా ఇస్తారు. అండ్ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే, ఇక్కడ చాలామంది ఏదైతే అనుకున్నారో కొంత కొత్త నోటిఫికేషన్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకు అంటే ఈ నోటిఫికేషన్ అనేది ఫిల్ అయిపోతుంది. ఏంటండి, జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసినటువంటి నోటిఫికేషన్, I mean వాళ్ళ గవర్నమెంట్ ఉండేటప్పుడు వచ్చేటటువంటి నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఈ నోటిఫికేషన్ ద్వారా ఈ గ్రూప్ 2 పోస్టులు అనేవి కూడా అన్నీ ఫిల్ చేయనున్నారు. అండ్ నెక్స్ట్ నోటిఫికేషన్ ఇప్పుడు అప్కమింగ్ నోటిఫికేషన్ అనేది నెక్స్ట్ మంత్లోనే, I think day after tomorrow January 1st, okay, January 1st and or January మంత్లో మనకి కంప్లీట్గా how many వేకెంట్స్ ఉన్నాయి అనేటటువంటి వాటితో ఒక జాబ్ క్యాలెండర్ అయితే మాత్రం విడుదలవుతుంది అని చెప్పేసి నేనైతే భావిస్తున్నాను. అండ్ ఇంకొకటి, జాబ్ క్యాలెండర్ అంటే ఇందులో ఎన్ని పోస్టులు వేకెన్సీ ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అనేటటువంటి వాటిని కూలంకుషంగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది విత్ గ్రూప్ 2తో సహా. అండ్ నెక్స్ట్ ఏంటి అని అంటే, ఫుల్గా నోటిఫికేషన్ సంబంధించి ఎప్పుడెప్పుడు ఏ ఏ నోటిఫికేషన్లు ఇస్తారు అనే దాని ప్రకారం చూసుకున్నట్లయితే ప్రధానంగా 31st March, okay, 31st March లోపు విడుదల చేసేటటువంటి అవకాశం అయితే ఉందండి. కంపల్సరీగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఈ గ్రూప్స్ ఎగ్జామినేషన్స్కి వాళ్ళందరూ కూడా మీ మీ ప్రిపరేషన్లో అయితే మాత్రం ఉండండి. ఇంకొకటి, గతంలో ఏవైతే తప్పులు చేశారో అటువంటి తప్పుల్ని మళ్ళీ చేయవద్దని చెప్పేసి అనేది అనుకుంటున్నాను. ఎందుకు అనంటే చాలామంది ఈజీగా ఎగ్జామ్ రాసి రావడం జరిగింది, గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్. కానీ కొంతమందికి అది ముందు రోజు డిస్టర్బెన్స్ జరగడం వలన, ముందు రోజు డిస్టర్బ్ అవ్వడం వలన చాలామంది ఆ యొక్క స్కోర్ని సాధించలేకపోయారు. ఏదైతే ఈ 200 అబోవ్ స్కోర్ ఉన్నారో, ఎవరైతే 1:2 ఉన్నారో ఆ స్కోర్ని అయితే మాత్రం చాలామంది రీచ్ అవ్వలేకపోయారు. అందువలన కూడా చాలామంది దగ్గరకు వచ్చి మరీ వీళ్ళు పోవడం జరిగింది. వాళ్ళు 1:2లో కూడా లేరు చాలామంది చూసుకున్నట్లయితే. ఓకే, ఎస్పెషల్లీ ఉత్తరాంధ్ర డిస్ట్రిక్ట్స్లో బాగా హార్డ్ వర్క్ చేసిన పేపర్ అనేది అంత ఈజీగా రావడం వలన కూడా వాళ్ళకి నెగిటివ్ అయింది. ఓకేనండి, పేపర్ని ఈజీగా ఇవ్వడం వల్ల కూడా కొంతవరకు డీలా పడిపోయడం జరిగింది. అండ్ ముందు రోజు వరకు కూడా హార్డ్ వర్క్ చేసిన వారు కూడా దానిపైన అంతగా ఫోకస్ పెట్టలేదు. ముందు రోజు వరకు కొంతమంది చూడండి, ముందు రోజు కూడా ఉద్యమాలు చేసినటువంటి కొంతమందికి కూడా ఉద్యోగాలు వచ్చాయి. ఓకే, I mean ఉద్యోగాల్లోకి వెళ్ళనున్నారు వాళ్ళంతా కూడా. ఎందుకంటే వాళ్ళు నాతో కాంటాక్ట్లో ఉన్నారు. అండ్ అదేవిధంగా కాంటాక్ట్లో ఉండడమే కాకుండా వాళ్ళు ఏదైతే అనుకున్నారో వాటిని కూడా ఓకే ఆ యొక్క ఉద్యోగాన్ని కూడా సంపాదించుకునే దిశగా వెళ్ళారనమాట. సో ఇటువంటివన్నీ కూడా పట్టించుకోకూడదు చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆస్పిరెంట్స్ అనేవంటి వాడు సోషల్ మీడియాకి దూరంగా ఉండాలి. అండ్ ఇంకొకటి, ఎవరైతే ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారో వారికి దూరంగా ఉండాలి. అండ్ ఇంకా ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ అయితే, ఓకే, ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ అయితే 1 మంత్ ముందు వరకు కూడా మీరు పేపర్ ఎగ్జామినేషన్ ఫైనల్ ఎగ్జామ్ ఏదైతే ఉంటుందో 1 మంత్ ముందు కూడా పేపర్ అనేది చూడవద్దు. ఎందుకనంటే పేపర్ అనే కాదు, అస్సలు ఎటువంటి సోషల్ మీడియా ఆస్పెక్ట్స్ అన్నిటికీ కూడా దూరంగా ఉండాలి. Why? Because the fake news అనేది స్ప్రెడ్ చేసే వాళ్ళు చాలామంది, ఎక్కువ మంది అయిపోయారు. ఓకేనండి. ఇంకొకటి, ఈ mistake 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 roster mistakes ఉన్నాయి అని చెప్పేసి అనేటువంటి దీంట్లో ఉండిపోయి కూడా ఇప్పుడు కోర్టులకు ఆశ్రయించారు. ఆశ్రయించి కూడా ఏమైంది ఇక్కడ? ఏమైందండి? రివర్స్ అయింది అంతే కదా. అండ్ ఇది ఇక్కడతో అయిపోతుందా అనేది వాటెవర్ it may be. అంటే ఇక్కడ మనకి వీళ్ళు ఇక్కడ హైకోర్టులో నోటిఫికేషన్లో తప్పులు లేవు అని చెప్పేసి కొట్టివేయడం జరిగింది. అయితే వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు రిమైనింగ్ సుప్రీంకోర్టు వెళ్ళే అవకాశం అయితే మాత్రం ఉంటుంది, సుప్రీంకోర్టు మార్గదర్శకాలు మేరకు అని చెప్పేసి.
కానీ ఇక్కడ ఎంతవరకు వెళ్తారో వెళ్ళదనేది సెకండరీ, అది పెడితే ఇప్పుడు మాత్రం ఏపీ హైకోర్టు మార్గదర్శకాలకి అనుగుణంగా వీళ్ళు మనకి ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ వారు వీరి యొక్క కార్యాచరణ అనేది స్పీడ్గా కంటిన్యూ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఓకే, అనుకుంటున్నా. ఇంకొకటి, ఈ స్పీడ్గా వెళ్ళి నెక్స్ట్ నోటిఫికేషన్, నెక్స్ట్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫిల్ చేసే విధంగా కూడా ఉండాలి అని చెప్పేసి భావిస్తున్నాను. As early as possible notifications అయితే మాత్రం దయచేసి ఇవ్వాలి అని చెప్పేసి కోరుకుంటున్నా. ఇంకొకటి, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయాలి. అండ్ ఇంకొకటి ఫైనల్గా ఇంకా చాలామంది, ఓకే, చాలామంది అండి వెయిట్ చేస్తున్నారు. హెల్త్ కేర్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు లేవు. అది ఒకటి ఒకసారి చూడండి. ఈ వీడియో చూస్తున్నటువంటి అధికారులు ఎవరైనా ఉన్నా, లేకపోతే ఈ వీడియో చూస్తున్నటువంటి అధికారులు కుమారులు, లేకపోతే రిలేటివ్స్ ఎవరైనా ఉన్నా వారికి షేర్ చేయండి. ఓకే, అండ్ ఇంకొకటి పొలిటికల్ లీడర్స్ కూడా షేర్ చేయండి. ఎందుకంటే విద్య వైద్యం అనేది ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా మనకు ఓవరాల్ ప్రపంచానికైనా సరే రెండు కళ్ళు లాంటివండి. ఒక విద్యను పట్టించుకుంటే కాదు, వైద్యాన్ని కూడా పట్టించుకోవాలి. వైద్యాన్ని పట్టించుకోవడం అంటే ఏంటి, ఇక్కడ ప్రధానంగా ఎవరు ఈ పారామెడికల్ స్టాఫ్ వారిని కూడా నియమించుకోవాల్సిన అవసరం అయితే మాత్రం చాలా వరకు ఉంది. అండ్ వీటిపైన కూడా మనకి ఎంతవరకు వేకెన్సీస్ ఉన్నాయనేవి కూడా గవర్నమెంట్ అనేది సేకరిస్తుంది అని చెప్పేసి కూడా మనం లేటెస్ట్గా ఒక న్యూస్ అయితే విన్నాను. దాని ప్రకారమే వెళ్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఈ యొక్క హెల్త్ కేర్లో కూడా ఉద్యోగాలు కల్పించాలి. అదేవిధంగా రెవెన్యూ విధానం, రెవెన్యూ సిస్టంలో కూడా ఈ యొక్క ఉద్యోగాలను కల్పించాలని చెప్పేసి మనసావాచ కర్మేణ భావిస్తున్నా. ఇంకా ఫైనల్గా చెప్పాలంటే ఈ నోటిఫికేషన్కి ఎటువంటి అవాంతరాలు లేకుండా ఫిల్ చేసుకోవచ్చు అని చెప్పేసి APPSC వారు high court, I mean high court వారు ఏపీపీఎస్సికి మార్గదర్శకాలు జారీ చేయడం అయితే జరిగింది. అంటే ఫైనల్ జడ్జిమెంట్లు ఏంటంటే all writ petitions are dismissed అని చెప్పేసి చెప్పడం అయితే మాత్రం జరిగిందండి. ఇది ఈ రోజున మనం కంప్లీట్గా డిస్కస్ చేసుకున్నటువంటి అంశాలు. ఓకే, అయితే మన యొక్క ఛానల్కి లైక్ చేయండి, I mean subscribe చేసుకోండి, ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా హైప్ అనేటువంటి బటన్ నొక్కి ఒక హైప్ అయితే ఇవ్వండి. Thank you and thank you very much and all the very best.